ఏమే, మంచి అవకాశంలో ఉంది. మన దగ్గర నాలుగు లక్షలు ఉన్నాయి, ఇచ్చిద్దాం.
ఎందుకో నాకు భయం వేస్తుంది అయ్యా.
జడ్డు మాలకమా, నీకేం తెలుసు, ఇల్లు గట్టి పెద్దది కట్టుకోవచ్చు.
ఇది మీకు ఇస్తున్నాం కదా, ఈ నోటు మీ దగ్గర ఉంచండి జాగ్రత్తగా.
ఆ, అలాగే అలాగే.
అమ్మా వస్తామమ్మా.
అక్క వస్తాము.
అన్నయ్య
బాబాయ్ ఏం
ఆ, ఆ.
ఏం చేస్తున్నావు అన్నయ్య?
చేస్తున్నావు బాబాయ్?
తడి కొద్దిగా ఈడిపోయింది, కడతాను.
ఏం లేదు అన్నయ్య, ఎంతకని అలా కష్టపడతా? ఒక స్కీమ్ ఉంది.
స్కీమా ఏటది?
లక్ష రూపాయలు మీరు కట్టినట్లయితే మీకు ముప్పై వేలు వడ్డీ ఇస్తాం.
ఆహా, రెండు లక్షలు ఉన్నాయి, ఇప్పుడే వస్తా.
అయితే తెచ్చిండి, పర్లేదు, మీకేలా మేము ఉన్నాం కదా. రెండు లక్షలకు నోటు రాసాము, జాగ్రత్తగా ఉంచు.
హలో హలో, నీకు విషయం తెలుసా? గిరున్నో సోమేశు ఎటో వెళ్ళిపోనరట, ఫోన్లు కూడా పనిచేయట్లేదు.
ఓలమ్మో, అమ్మో, ముందే చెప్పాను. ఓలమ్మ, నీకు ముందే చెప్పాను, నేను ఎండ పడిపోలే.
అయ్యో.